రోజూ కాసేపు నడవండి. డాక్టర్లు తరచుగా ఈ మాట చెబుతూనే ఉంటారు. అయినా వింటేగా. ఆ నడిస్తే ఎంత, నడవకపోతే ఎంత అని అనుకునేవారు కొందరైతే, సమయం లేదనో బద్ధకంతోనో ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ పోయేవారు మరికొందరు. నిజానికి నడక ఓ దివ్య ఔషధం. వ్యాయామాల్లో ఇంత తేలికైంది మరోటి లేదు. ఎలాంటి వ్యాయామమైనా ఆరోగ్యాన్ని పెంపొందించేదే కావచ్చు, కానీ నడకతో ప్రత్యేకంగా లభించే ప్రయోజనాలు ఉన్నాయి. బరువు పెరగడాన్ని ప్రోత్సహించే జన్యువుల ప్రభావాలను నడక తిప్పికొడుతుంది. హార్వర్డ్ విశ్వవిద్యాలయ అధ్యయనంలో తేలిన విషయమిది. ఊబకాయాన్ని ప్రేరేపించే ముప్పై రెండు రకాల జన్యువుల పనితీరును పరిశీలించగా, రోజుకు సుమారు గంటసేపు నడిచిన వారిలో వీటి ప్రభావాలు సగానికి సగం తగ్గుతూ ఉండడం విశేషం. నడకతో తీపి పదార్థాల మీదికి మనసు మళ్లటమూ తగ్గుతుంది. పదిహేను నిమిషాలు నడిచినా చాలు చాక్లెట్లు తినాలనే కోరిక తగ్గుముఖం పడుతున్నట్టు, ఒత్తిడిలో ఉన్నప్పుడు చాక్లెట్లు తినటమూ తగ్గుతున్నట్టు ఎక్స్టర్ విశ్వవిద్యాలయ పరిశోధకులు గుర్తించారు. ఇది ఒక్క చాక్లెట్లకే పరిమితం కావటం లేదు, ఇతరత్రా తీపి పదార్థాలను తినాలనే కోరిక తగ్గుతోంది. ఎలాంటి శారీరక శ్రమ అయినా రొమ్ము క్యాన్సర్ ముప్పు తప్పటానికి తోడ్పడేదే. ఒక్క నడకతోనూ ఇది సాధ్యమవుతున్నట్టు అమెరికన్ క్యాన్సర్ సొసైటీ అధ్యయనం పేర్కొంటోంది. వారానికి ఏడు గంటలు అంతకన్నా ఎక్కువసేపు నడిచిన స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ ముప్పు పద్నాలుగు శాతం వరకు తగ్గుతున్నట్టు పరిశోధకులు గుర్తించారు. అధిక బరువు, హార్మోన్ మాత్రలు వేసుకోవటం వంటి రొమ్ము క్యాన్సర్ ముప్పు కారకాల గల వారికి ఇలాంటి రక్షణ లభిస్తుండడం గమనార్హం. కీళ్లవాపుతో తలెత్తే నొప్పులు తగ్గడానికి నడక దోహదం చేస్తున్నట్టు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అంతేకాదు, సమస్య అంతవరకు రాకుండానూ కాపాడుతుంది. వారానికి ఐదారు కిలోమీటర్లు నడవటం కీళ్లవాపు నివారణకు తోడ్పడుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. నడవటం వల్ల కీళ్లు, ముఖ్యంగా ఎక్కువగా అరిగిపోయే అవకాశమున్న మోకీళ్లు, తుంటి కీళ్లు, వాటి చుట్టూ ఉండే కండరాలు బలోపేతమవుతాయి. కీళ్లు వరుసుకుపోవటం తగ్గి కదలికలు సాఫీగా సాగుతాయి. ఇవన్నీ కీళ్ల నొప్పుల బారిన పడకుండా చూసేవే. నడకతో రోగనిరోధక శక్తి సైతం పుంజుకుంటుంది. వారానికి ఒకసారి అంతకన్నా తక్కువ వ్యాయామం చేసిన వారితో పోలిస్తే రోజుకు కనీసం ఇరవై నిమిషాల సేపు వారంలో ఐదు రోజుల పాటు నడిచిన వారికి జలుబు, ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్ల ముప్పు నలభై మూడు శాతం తక్కువగా ఉన్నట్టు అధ్యయనాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ జబ్బులు వచ్చినా లక్షణాల తీవ్రత తక్కువని, త్వరగానూ కోలుకుంటున్నారని వివరిస్తున్నాయి.